కొల్లాపూర్ పట్టణ ప్రజలకందరూ కూడా నమస్కారం. మిత్రులారా, ఈరోజు గత పాలకులు దాదాపు 27 సంవత్సరాలుగా, 22 సంవత్సరాలు ఒక ఆయన, 5 సంవత్సరాలు ఒక ఆయన పాలించిన పాలకులు చెప్తున్న మాటలు, చేస్తున్న నాటకాలు, అభివృద్ధి గురించి, అవినీతి గురించి ఎన్నో మాట్లాడుతుంటాం. మళ్ళీ ఓట్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా రేపు మున్సిపల్ ఎలక్షన్ల కోసం మళ్ళీ రావడానికి కోసం సిద్ధమవుతున్నారు. ఒక్కసారి కొల్లాపూర్లో వాళ్ళు చెప్పినటువంటి అబద్ధాలు, వాళ్ళు చెప్పిన నాటకాలకు మచ్చు తునుకైనటువంటి ఒక 4 కార్యక్రమాలు ఈరోజు చూడడం జరిగింది. అక్కడ మినీ స్టేడియము, అది దాదాపు 7 సంవత్సరాలుగా పని మొదలైంది కానీ అట్లే మిగిలిపోయింది. అలాగే మున్సిపల్ బిల్డింగు ఎంత దారుణం అంటే మంత్రిగా ఉండి, ఎమ్మెల్యేలుగా ఉండి ఇన్నిసార్లు గెలిచినటువంటి వాళ్లకు మున్సిపాలిటీ యొక్క భవనం లేకుండా మున్సిపల్ ఎలక్షన్లకు వచ్చేటువంటి దౌర్భాగ్య స్థితి ఈరోజు మనం చూస్తున్నాం. అది అట్లాగే పెండింగ్లో ఉంది. మినీ ట్యాంక్ బండు, డబుల్ బెడ్రూమ్లు, ఈ 4 దిష్టి బొమ్మలను ఈరోజు మనం చూడడం జరిగింది. ఇవి వాళ్ళ యొక్క అభివృద్ధికి, వాళ్ళ యొక్క అవినీతికి నిదర్శనంగా ఈరోజు నేను చెప్తున్నా. ప్రజలారా ఒకసారి ఆలోచించండి. వాళ్ళకంటే నీతి లేదు, నిజాయితీ లేదు, సిగ్గు లేదు, మళ్ళీ వచ్చి ఓట్లకు అడుగుతారు. కానీ మనగానే ఆలోచించాలి, వీళ్ళు ఏం చేసిండ్రు, కొల్లాపూర్ పట్టణానికి ఏం చేసినా ఆలోచించాల్సిన అవసరం మనకుంది. ఒకసారి చూడండి ఎంత దారుణంగా. ఇవి చూసినవి మాత్రమే, ఇంకా చెప్పినవి ఎన్నో ఉన్నాయి. ఇవాళ ఈ వాటర్ విషయంలో కానివ్వండి, తర్వాత శ్మశాన విషయంలో కానివ్వండి, అన్ని విషయాల్లో ఏది చెప్పినా కూడా కొల్లాపూర్కు వాళ్ళు చేసింది శూన్యము. అటువంటి పరిస్థితిలో ఈరోజు మనం ఓట్లకు ముందుకు వస్తున్నారు. అది ఒకసారి మీరు ప్రశ్నించాలి, ఏం చేసిండ్రు ఏందనే విషయాన్ని ప్రశ్నించాలి. కాబట్టి ఈరోజు ఒక అభివృద్ధి జరిగిందంటే నేషనల్ హైవే ద్వారా కొల్లాపూర్కు అభివృద్ధి కనపడుతుంది. అది బీజేపీ ద్వారానే సాధ్యమైన విషయాన్ని ఒకసారి గమనించాలి. దయచేసి మనం ఆలోచించాల్సింది, ప్రజలు ఆలోచించాల్సింది, అభివృద్ధి ఎవరు, అవినీతి ఎవరు ఆలోచించాలి. ఓట్లప్పుడు వాళ్ళు వచ్చేటువంటి మాయమాటలు చెప్పిన దానికి మోసపోవద్దని చెప్పేసి ఇవన్నిటి కూడా వాళ్ళు ఏం చెప్తారో నిజంగా చెప్పాలి. వాళ్ళు ఈరోజు మంత్రిగా ఉన్నారు, అదేవిధంగా గత పాలకులు రేపు ఓట్లకు వచ్చే ముందు నీతిగా, నిజాయితీగా, చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ బొక్కలకు ఆశపడే కుక్కలతో మురిగియకుండా ఈ వీడియో చూసిన తర్వాత చిత్తశుద్ధితో ఉన్నటువంటి మంత్రి గారు బాధ్యతారహితంగా ఉండి ఇవన్నీ ఒకసారి సందర్శించండి. ఆ స్టేడియం సందర్శించండి, అక్కడ మున్సిపల్ బిల్డింగ్ సందర్శించండి, మినీ ట్యాంక్ సందర్శించండి, డబుల్ బెడ్రూమ్ సందర్శించండి, మీరు ఇచ్చిన హామీలు ఏదైనా ఉంటే అది సందర్శించండి. అది చేసిన తర్వాత మీరు 3 నెలల్లో ఏం చేయబోతున్నారు, ఏం చేస్తారని ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. నిజంగానే మీరు చిత్తశుద్ధి ఉంటే 3 నెలలు చేసేది చెప్పి అప్పుడు ఓట్లకు రండి. అంతేగాని మీరు రాజకీయాలు వద్దు. ఇది రాజకీయాల కోసం కాదు, కొల్లాపూర్ అభివృద్ధి కోసము. కొల్లాపూర్ అభివృద్ధి కోసం పాటు పడుతున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా, ప్రజల తరపున పోరాడడానికి సిద్ధమవుతున్నా. కాబట్టి మీరు ఆలోచించి ఓట్లేయండి ప్రజలారా, మీరు విజ్ఞప్తితోటి ఓట్లు అడగండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.